హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండు గుత్తి వంకాయ ఇగురు అండి. మా ఆయన ఒకసారి పొయ్యి మీద చేయమన్నాడండి వంట. పొయ్యి మీద ఎందుకు, నీకోసం ఎండలో అయినా చేస్తా అని చెప్పాను. చూడండి, ఈరోజు రెసిపీ చింతపండు గుత్తి వంకాయ ఇగురు. దీనికోసం నేను మంచిగా పొయ్యి వెలిగించేసేసి మనం మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలండి. పల్లీలు ఏం చేసేసుకొని ఒక నాలుగు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు నానేసానండి కొంచెం వేడి నీళ్ళతో. నేను మిక్సీ పట్టడానికి ఆనియన్స్ తీసుకున్నానండి, ఒక ఫోర్ మీడియమ్స్. మనం సాఫ్ట్గా పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, నేను వీటి కోసం మనం మసాలా ఉంటుంది కదా, మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను చిన్న ఆనియన్ తీసేసుకున్నానండి. చూడండి, ఆనియన్ తర్వాత టమాటా మూడు టమాటా తీసుకున్నాను మీడియం సైజు. నెక్స్ట్ మనం మసాలా రెడీ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. వీటికి కావాల్సి ఫస్ట్లో మనం స్టార్టింగ్లో ఎండుమిరపకాయ వేయించుకున్నాం కదా, అవి అండ్ పసుపు, నెక్స్ట్ మెంతులు, జీలకర్ర ఆప్షన్ అండి, తర్వాత ఉప్పు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. మనం ఫ్రెష్గా మనం ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియా పౌడర్ అండ్ గరం మసాలా, నెక్స్ట్ మనం కొబ్బరి పొడి అనమాట. ఇలా పల్లీలను నీట్గా మనం వేయించేసుకొని దానిపైన తొక్క తీసేసి మొత్తం ఈవెన్గా నేను మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం బరకగా. నెక్స్ట్ నేను ఆనియన్ కూడా నీట్గా పేస్ట్ పట్టేసానండి. నేనైతే ఈ కడాయి తీసుకుంటున్నాను పొయ్యి మీదకి. ఫస్ట్ టైం నేను పొయ్యి మీద చేయటం. నా నేను సిక్స్త్ చదువుకునే టైంలో ఇంట్లో గ్యాస్ అయిపోయినప్పుడు మా అమ్మ చేసింది. చేసినప్పుడు నేను అమ్మకి హెల్ప్ చేశాను. ఆ టైంలో చేశాను పొయ్యి మీద. తర్వాత ఇప్పుడు చేస్తున్నానండి. ఈ బాండికి నేను మొత్తం మనము అంతా మసి అవుతుంది కదా మనం పొయ్యి మీద చేసినప్పుడు, వాటి కోసం నేను కొద్దిగా సర్ఫ్, ఇంట్లో మనం సర్ఫ్ వాడతాం కదా, ఆ సర్ఫ్లో లైట్గా వాటర్ వేసేసి మొత్తం ఇలా మనం రుద్దుకోవాలండి మనం చేసుకునే దాంట్లో. చూడండి, ఈ విధంగా మొత్తం మనం రుద్దుకున్నామంటే తోమేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. చూడండి, నేను వంకాయ తీసేసుకొని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను. అన్నీ ఇలా ఫోర్ పీసెస్గా మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే మసాలాని వీటిలో ఫిల్ చేసేసానండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫోర్ పార్ట్స్ డివైడ్ చేసాం కదా, అలా డివైడ్ చేసిన దానిలో మనం ప్రిపేర్ చేసి మసాలాని మొత్తం ఇలా పెట్టేసి ఇట్లా మనం కొంచెం ఒత్తినట్లయితే కనుక మన మసాలా నీట్గా ఇలా ప్రెస్ చేసినామంటే మసాలా బయటికి అనేది రాదనమాట. నేను ఆయిల్లో వేయించలేదు కాబట్టి ఇలా మనం మంచిగా ప్రెస్ చేసామంటే మసాలా మంచిగా గట్టిగా వంకాయలు మొత్తం ఒదిగిపోతుందండి. చూడండి, ఇలా అన్ని దాంట్లో నేను ఫిల్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం మసాలా మొత్తాన్ని అన్ని వంకాయలకు పట్టించేసుకోవాలి. చూడండి, అన్ని వంకాయలకి నేను నీట్గా పట్టించాను. ఈ మిగిలిన మసాలాను నేను మనం ఇగురు చేసుకున్న వాటిలో లైట్గా జస్ట్ వాటర్ కొంచెం వేసేసుకొని కలుపుకొని నేను ఆ ఇగురులో మసాలాగా యూజ్ చేస్తాను. అస్సలు పొయ్యి వెలిగించనీకే రావడం లేదండి, అస్సలు ఎలాగోలాగా వెలిగించేసాను. తర్వాత బాండి పెట్టేసి చూడండి, లైట్గా వెలుగుతుంది చూడండి. చాలాసేపు ట్రై చేశాను, లాస్ట్కి మనకి పొయ్యి అనేది వెలిగింది. మనం ఎప్పుడైనా చేస్తే కదా మనకు వచ్చేది అనేసి వెలిగించేసాను. తర్వాత ఆయిల్ వేసానండి. చూడండి, మనకు కావాల్సిన వంకాయల క్వాంటిటీ చూసి మనం ఆయిల్ వేసేసుకోవాలి. దీంట్లో అయితే కానీ నాకు తెలిసినంత వరకు ఎక్కువ ఆయిల్ పట్టదు. నెక్స్ట్ నేను దాంట్లో జీలకర్ర ఆవాలు పోపు వేసేసానండి. చూడండి, మంట అయితే మస్తు వెలుగుతుంది లైట్ లైట్గా. తర్వాత నేను ఆనియన్ అండ్ టమోటా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది లైట్గా నేను మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, అస్సలు చాలా పొగ వస్తుంది. అసలు ఎట్లయినా కూడా నేను ఇది సాధించేసాలి వంట అనేసి పట్టుతో నేను ఈ వంటను ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఆల్మోస్ట్ మన టమాటా అనేది మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా వీటిని కలుపుకోవాలి. ఆల్మోస్ట్ మగ్గిపోయింది చూడండి మంచిగా. తర్వాత నేను ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ మంచిగా వేసేసి మొత్తం దాంట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట అయితే మనకు మస్తు వస్తుంది, కావాల్సినంత మంట వస్తుంది. దాంతోపాటు పొగ కూడా వస్తుందండి. కంట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. వంట చేసే లోపల నా పని అయిపోయినట్టే. చూడండి, ఇలాగ మగ్గేసింది. కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇలా చింతపండుని బాగా స్మాష్ చేసుకొని దాని రసాన్ని కర్రీలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసి ఒకసారి అలా జస్ట్ అట్లా కలిపేసుకోవాలి. అది కూడా మంచిగా మనం వేసిన మసాలాలకి మంచిగా పట్టుకోవాలి. నెక్స్ట్ అది మగ్గిన తర్వాత మనం కొంచెం మిగిలింది కదా మనకి మసాలా, గుత్తి వంకాయ మసాలా, వాటిలో లైట్గా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా వాటిలో వేసేసుకోవాలి. మనం చింతపండు రసం వేసిన కొద్దీ సమయం తర్వాత ఇది వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక మనం మంచిగా వీటిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీరు చే మీరు మాత్రం పొయ్యి మీద చేసే పాటైతే కొంచెం జాగ్రత్త అండి. చాలా మంట, అస్సలు చాలా మంట వస్తుంది. ఎలాగోలాగా నేనైతే ఈ వంటను ప్రిపేర్ చేయాలనుకొని గట్టిగా నమ్మకంతో చేసేస్తున్నాను. తర్వాత ఇది మగ్గిన తర్వాత మనము కావలసినంత కారాన్ని వేసేసుకొని మంచిగా ఈవెన్గా మొత్తం కలిపేసుకోవాలి. మంట భలే వస్తుందండి నిజంగా. ఏదైనా చేయంగా చేయంగా అలవాటు అవుతుంది అంటారు కదా, ఆ విధంగా స్టార్టింగ్లో అస్సలు మండలేదు. ఇప్పుడు చూడండి మంట పిచ్చలుగానే వచ్చేస్తుంది. చాలా మంచిగా మగ్గింది చూడండి. ఈ విధంగా ఒక్కసారి అడుగు అంటకుండా మంచిగా కలుపుకోవాలి. నేను అది మగ్గిన తర్వాత నాకైతే ఒక ఫుల్ ఒక మనకి చెమ్మంటారు కదా, ఆ క్వాంటిటీ పట్టింది వాటరు. ఆ వాటర్ వేసేసి మంచిగా మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా పొర్లిందంటే ఆ ఫ్లేవర్స్ అనేది మంచిగా మనకి స్మెల్ రూపంలో మనకి అర్థమవుతుంది. తర్వాత ఆ రసంలో నేను డైరెక్ట్ వంకాయ వేసేస్తున్నానండి, మసాలా వంకాయ. నేను ఎక్కడ ఆయిల్ వేసి వేయించడం లేదు, ఏమి ఇది చేయడం లేదు, డైరెక్ట్ నేను పులుసులో వేసేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తాన్ని నేను పులుసులో వేసేస్తున్నాను. ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, మనము ఈ విధంగా ఉంది కదా పులుసు. లాస్ట్కి ఇగురు అనేది మీకు అర్థమవుతుంది ఎందుకు ఇగురు అంటుందనేసి. చూడండి, మొత్తాన్ని ఇలా ఒకసారి కలిపేయాలి, టూ టైమ్స్ కలపాలి అంతే, జస్ట్ ఫస్ట్ కదా. ఇంకా మూత పెట్టేసి మంచిగా మనం కుక్ చేసుకోవాలి. మంచిగా ఉడుకుతుందండి, అసలు స్మెల్ సూపర్గా ఉంది. చూడండి, ఆల్మోస్ట్ మన ఇగురు రెడీ అయిపోతుందండి. సెకండ్ టైం అని చెప్పాను కదా, ఇప్పుడు మనము సెకండ్ టైము మన వంకాయని మంచిగా చూసుకొని అటు ఇటు కలుపుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే వంకాయ అనేది విడిపోతుంది, విడిపోతే కానీ బాగుండదు, మనకు పర్ఫెక్ట్గా ఉండాలి వంకాయ అనేది. చూడండి, ఇప్పుడే అన్నీ కలిపేది, ఎక్కడ కలపను. కావాలి అంటే అడుగు అంటుతుంది అని మనకు డౌట్ వచ్చిందంటే మంచిగా మనం కుదేస్తాం కదా మన అన్నాన్ని గంజి ఉంచిన తర్వాత, అలా కుదేయాలి తప్ప కలపకూడదు. పర్ఫెక్ట్గా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, వంకాయని టచ్ చేయకుండా నీట్గా ఇలా ఒక్కొక్క వంకాయని రిటర్న్ చేయాలి.
చూసారా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూడండి, ఇగురు ఎందుకన్నానంటే చూడండి, ఇదే అనమాట మన వంకాయ చింతపండు గుత్తి వంకాయ ఇగురు అనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్, పులుపు, కారం దీంట్లో మస్తు ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అస్సలు ఏ అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా.